నమస్తే, welcome to Popcorn Media Entertainment. ప్రముఖ నటుడు balakrishna గారికి అరుదైన గౌరవం దక్కింది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోని balakrishna గారి పేరు నమోదైంది. మరి దీనికి సంబంధించిన విషయాల గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు balakrishna గారికి మనం చూసుకున్నట్లయితే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా balakrishna గారి పేరు నమోదవడం జరిగింది. మరి దీనిపైన మీ స్పందన ఏంటి?
మన ఇండియా తరపుని నేను అసలు ఏ నటుడు కూడా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకోవాలి, అది ఫస్ట్ పాయింట్. ఎవరికీ లేదు.
ఓకే.
అంటే 50 ఏళ్ల పాటు సినిమా రంగంలో నట జీవితం కొనసాగటం ఒక అంశం, అనేక జోనర్లు టచ్ చేయటం, జానపదం, పౌరాణికం, సాంఘికం, సైన్స్ ఫిక్షను ఇలాంటి జోనర్లు టచ్ చేయటం ఇది ఒక రికార్డు. హీరోగా 50 సంవత్సరాల పాటు కొనసాగటం అనేది ఒక రికార్డు. తర్వాత ఆయన ఎమ్మెల్యే, హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టడం ఒక రికార్డు. తర్వాత బసవతారకం క్యాన్సర్ ట్రస్ట్ పేరుతో క్యాన్సర్ హాస్పిటల్ దానికి సంబంధించి సేవా కార్యక్రమాలు చేయటం, ఇవన్నీ రికార్డ్సే. కానీ ఒక నటుడికి అంటే నటుడిగానే వాళ్ళు 50 సంవత్సరాల నిర్విరామంగా ఆయన యాక్ట్ చేయటం మీదే ఆయన గుర్తించి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించారు. ఇది ఏ నటుడికి దక్కలే. అంటే నటులు చాలామంది వచ్చి 50 ఏళ్ళు అవ్వలేదా అంటే చాలామందికి అయ్యారు, కానీ కొంతమంది హీరోలుగా కొనసాగట్లా. ఇప్పుడు రజనీకాంత్ గారు ఉంది. రజనీకాంత్ గారు గతం చెప్పాలంటే వయసు రీత్యా రజనీకాంత్ గారు balakrishna గారు పెద్ద ఆయన.
అవును, రజనీకాంత్ గారికి కూడా 50 ఏళ్ళు పూర్తయింది కదా సార్. మరి
రజనీకాంత్ గారు మొన్న పూర్తయింది ఆగస్టు 15కి సినిమా నాట జీవితం మీద 50 ఏళ్ళు పూర్తయింది. ఆయన 75లో వచ్చారు. balakrishna గారు 74లో తాతమ్మ కల సినిమాతో వచ్చారు. కాబట్టి అట్లా చూసుకున్నప్పుడు మరి నటుడిగా మరి balakrishna అప్పుడు కూడా తాతమ్మ కలలో కూడా మెయిన్ క్యారెక్టర్ balakrishna బాలయ్య బాబుదే.
ఓకే.
ఆ తర్వాత రామ్ రహీం సినిమా కానీ, ఆ సాహసమే జీవితంతో హీరోగా, సోలో హీరోగా సాహసమే జీవితం కానీ, ఇట్లా పి వాసు గారి డైరెక్షన్లో వచ్చిన సినిమా అది. సారీ, కే వాసు గారు అంటారు, సరే పి వాసు గారి డైరెక్షన్లో వచ్చిన సినిమా అది. ఇట్లా అంటే balakrishna గారు కెరీర్ పరంగా చూసుకుంటే వాళ్ళు స్టడీ చేశారు. స్టడీ చేసి ఆషామాషికి ఎవరు కదా, అటు Malayalam industry, Karnataka industry, Tamil Nadu industry, Bollywood, మరి అన్నీ మంది చూసుకున్న తర్వాత ఎవరికి అర్హత ఉందని నిర్ణయించారు.
అవును, మన తెలుగు ఇండస్ట్రీ
నిర్ణయించి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో బాలయ్య బాబుకి దక్కింది. వాళ్ళు కలిశారు. ఈ 30వ తారీఖుని సత్కార కార్యక్రమం కూడా ఉంది. అదమ్మా, ఎందుకంటే దాంట్లో చోటు దక్కడం అనేది పద్మభూషణ్ రావడం అది భారత ప్రభుత్వం నుంచి వచ్చిన పురస్కారం పద్మభూషణ్ అనేది.
పురస్కారం.
ఇట్లా ఈ రకంగా ఆయన ఒక జైత్రయాత్ర కొనసాగిస్తుంది నటుడిగా. ఇప్పుడు అఖండ 2 రాబోతుంది, మరి మలినేని గోపిచంద్ సినిమా రాబోతుంది. ఇట్లా ఆయన సినిమాలన్నీ కూడా ఒక రకంగా జైత్రయాత్ర అనుకోవాలి.
ఈ వయసులో సాధారణంగా ఏమవుతుందంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత గ్రాఫ్ తగ్గిపోద్ది.
హ్మ్.
అలాంటిది ఆయన ప్రభ వెలుగుతుంది, మార్కెట్ కూడా పెరుగుతుంది.
అవును.
సినిమాల పరంగా రెమ్యునేషన్ పరంగా 10 కోట్ల నుంచి 40 కోట్లకి ఎగబాకింది ఆయన. ఈ 2-3 సంవత్సరాల కాలంలోనే జరిగింది అది. ఇట్లా అందుకోసమనే ఇప్పుడు ఆయన 50 సంవత్సరాల నట జీవితం హీరోగా కొనసాగడం ఈ బేసిస్ మీద పెట్టుకుని వాళ్ళు ఆయన ఆ బుక్లో ఆయన పేరుని నమోదు చేశారని చెప్పాలి.
ఓకే సార్, ఆల్రెడీ అంటే మన ఇండియాలో చూసుకున్నట్లయితే ఎవ్వరికి ఇంత గౌరవం దక్కలేదు, balakrishna గారికి దక్కింది. కాబట్టి అటు తమిళనాడు మీరు చెప్పినట్టుగా మలయాళ, కన్నడ, బాలీవుడ్, సో ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే బాలయ్య బాబు గారికి అవార్డు ఇచ్చారు కాబట్టి సో బాలయ్య బాబులో ప్రత్యేకత ఏంటి అంటారు?
చెక్ చేసిన తర్వాత ఇచ్చారు. ప్రత్యేకత ఏంటంటే బాలయ్య బాబు నటనలో ప్రత్యేకత ఏంటంటే డైలాగ్ డెలివరీకి నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను. ఎందుకంటే ఆ డైలాగ్ డెలివరీ, ఆ డిక్షన్ అనేది మామూలుగా ఉండదు.
హ్మ్.
ఒక డైలాగ్ పలికారంటే చాలా పవర్ఫుల్గా సూటిగా గుణపంతో గుచ్చినట్టుగానే ఉంటుంది. అది నేను ఇస్తా.
హ్మ్.
డ్యాన్సులు పరంగానో లేకపోతే యాక్షన్ పరంగానో అది కాదు, డైలాగ్ డెలివరీ పరంగా ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారి తర్వాత బాలయ్య బాబులో అది వచ్చింది. మొదటి నుంచి అది వాళ్ళ నాన్నగారి తరఫున ఇప్పించారా లేకపోతే ఎలా వచ్చింది తెలియదు, కానీ డైలాగ్ డెలివరీ పలకడంలో కానీ అది.
హ్మ్.
తర్వాత ఫెరోషియస్ పాత్రలు, ఇప్పుడు సింహ కానీ, లెజెండ్ కానీ, సమరసింహారెడ్డి కానీ, నరసింహనాయుడు కానీ మీరు ఎట్లా తీసుకున్నా కానీ ఒక విధంగా ఫ్యాక్షనిస్ట్గా అది చూసాం.
హ్మ్.
ఆదిత్య 369 కృష్ణకుమార్గా ఆ పాత్ర చూసాం. అంటే ఏ జానర్లో అయినా సరే భైరవ ద్వీపంలో కురూపిగా చేశాడు ఆయన.
అవును.
అంటే అన్ని రకాల జానర్లు టచ్ చేశాడు ఆయన. అటు సైన్స్ ఫిక్షన్ టచ్ చేశాడు, జానపదం టచ్ చేశాడు, పౌరాణికం టచ్ చేశాడు. మరి ఇన్ని ఇన్ని జానర్లు చేయటం అట్లా నటన పరంగా అట్లా ప్రత్యేకంగా చేసుకుంటే ఇంకొక నటుడు కనపట్టలే మనకి.
అవును సార్.
ఎందుకంటే తమిళనాడులో కానీ రజనీకాంత్ ఒక మోసలో వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఒక డిఫరెంట్ పాత్రలు చేసిన కమల్ హాసన్ కనిపిస్తారు తప్పితే తమిళనాడులో మనకి balakrishna గారు మళ్ళీ తరహాలో ఇంకా వేరే నటులు ఎవరూ లేరు.
హ్మ్.
మీరు మలయాళం తీసుకున్నా, కన్నడం తీసుకున్నా, బాలీవుడ్ తీసుకున్నా balakrishna గారు ఎక్కువ జానర్లు టచ్ చేశారు.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ పాత్రలు టచ్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళారు. అది ఒక ప్లస్ పాయింట్ balakrishna గారి సినిమా కెరీర్లో. అలాగే ఆయన సినిమా దర్శకుల ఎంపికలు కానీ, సినిమాల కథాంశాల ఎంపికలు కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు.
హ్మ్.
హోస్ట్గా కూడా సక్సెస్ అయ్యాడు, అన్స్టాపబుల్ హోస్ట్గా. మరి ఇన్ని యాంగిల్స్లో చూసుకుంటే మరి balakrishna గారు అది ఒక అరుదైన రికార్డ్ అని చెప్పాలి. ఇటు హోస్ట్గా క్లిక్ అవటం, అటు నటన పరంగా అంటే ఈ ప్రభ ఎక్కడి దాకా వెళ్తుంది అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. పెద్ద పెద్ద నెంబర్ 1 హీరోలను కూడా దాటి ముందుకెళ్తాడా అనేలాగా అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు.
అవును.
ఇప్పుడు చూసుకుని మార్కెట్ చూసుకుంటే ఎప్పుడైనా నెంబర్ 1 హీరో ఎవరు అనుకుంటే రెమ్యునరేషన్ పరంగా యంగ్ హీరోలను పక్కన పెట్టుకుందాం, ప్రభాస్ని, అల్లు అర్జున్ని వీళ్ళని పక్కన పెడదాం యంగ్ హీరోలు కాబట్టి.
హ్మ్.
balakrishna గారు సమకాలీకులను పెట్టుకుంటే ఆ సమకాలీకుల్లో ఇప్పుడు నువ్వు చిరంజీవి గారు, balakrishna గారు నువ్వు నేనా అన్నట్టుగా ఉన్నారు.
ఇక్కడ.
ఓకే.
తమిళనాడులో మళ్ళీ రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు మళ్ళీ వెనకబడిపోతున్నారు. ఇక మలయాళంలో మోహన్ లాల్ గారు ఆయన దూసుకెళ్తున్నారు. కానీ 50 ఏళ్ల నట జీవితం పూర్తి చేయటం, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వేయటం, ఇవన్నీ కూడా balakrishna గారి ప్రత్యేకత. ఇవి వేరే వాళ్ళు ఎవరు చేయలే. వాళ్ళు కూడా ఎవరినో తీసుకొచ్చి ఆ పేరు నమోదు చేయలేరు కదా. balakrishna గారు అంటే ప్రత్యేక అభిమానంతో చేయరు కదా అది.
చెయ్యరు.
అందువల్ల వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అంటే గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనుకుంటారు, అది వేరు. ఇది వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్. దీంట్లో ఆయన పేరు నమోదు అవటం అనేది చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పైగా 30వ తారీఖుని ఈవెంట్ జరగబోతుంది. పైగా balakrishna గారికి ఈ పురస్కారం రావటం మీద, ఏంటి ఈ అరుదైన గౌరవం దక్కడం మీద పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఆ విషయం చెప్పారు.
స్పందించారు. అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఇట్లా చాలామంది కూడా విషయం చెప్తున్నారు balakrishna గారికి. ఇది
సార్, మనకి 30వ తారీఖు ఈవెంట్ ఉంటుంది అనేసి అన్నారు కాబట్టి మరి ఈవెంట్కి స్పెషల్ గెస్ట్గా ఎవరైనా రాబోతున్నారు అంటారా? చంద్రబాబు నాయుడు గారు లాంటి వారు ఇలా ఏమన్నా అటెండ్ అయ్యే
నేను అనుకోవడం రావచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఈ చక్ర కార్యక్రమం నిర్వహిస్తారో ఎలా నిర్వహిస్తారో 30 తారీఖు ఉంది కాబట్టి ఆ వివరాలన్నీ త్వరలో రాబోతున్నాయి. అది మొన్నే balakrishna గారి నట జీవితం మీద 50 ఏళ్ల ఉత్సవానికి అందరి సమక్షంలో జరిగింది.
జరిగింది.
మరి ఈసారి కూడా అంత గ్రాండ్గా ఇది చేసేట్టుగా మనకు అనిపిస్తుంది. వాళ్ళు ఏర్పాట్లు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక అరుదైన గౌరవం అనే చెప్పాలి balakrishna గారికి. అంటే పురస్కారాలు, అవార్డులు రావడం, పద్మభూషణ్ రావటం అది వేరు. అట్లా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో సినిమా రంగం తరపుని, ఇండియన్ సినిమా రంగం తరపుని, తెలుగు సినిమా రంగం కాదు ఇక్కడ, భారతీయ సినిమా రంగం తరపున ఒక వ్యక్తికి మొట్టమొదటిసారిగా ఒక నటుడికి చోటు దక్కడం అనేది మొట్టమొదటిసారి
ఇండియన్, అందులో మన తెలుగు వాళ్ళే అటెండ్ అవ్వడం అనేది.
తెలుగు వాళ్ళకి దక్కడం ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అంశం.
సార్, మనం లాస్ట్ టైం చూసుకున్నట్లయితే ఐఎండిపి రికార్డ్స్లో కూడా ఆ 10 మెంబర్స్ లిస్ట్లో చూసుకుంటే 6 మెంబర్స్ వరకు తెలుగు వాళ్ళే ఉన్నారు. బట్ ఇప్పుడు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా బాలయ్య బాబు గారి పేరు నమోదైంది కాబట్టి సో ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
అంటే తెలుగు ఇండస్ట్రీ స్టామినా పెరుగుతుందనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మన ఐఎండిబి వాళ్ళు ప్రతి నెల ఒకసారి ఒక రిపోర్ట్ తయారు చేసి ఇస్తారు. అందులో 6 తెలుగు వాళ్ళు ఉన్నారు, 2 తమిళ వాళ్ళు ఉన్నారు, 2 బాలీవుడ్ వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా యంగ్ హీరోల పరంగా చూసుకున్నా కానీ అలా చూసుకున్నప్పుడు తెలుగు వాళ్ళ పరంగా ఆ రికార్డు మనకే దక్కింది. ఇప్పుడు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక తెలుగు వాడిగానే మన బాలయ్య బాబుకి దక్కడం కానీ ఇవన్నీ కూడా తెలుగు ఇండస్ట్రీ తరఫున సాధించిన ఘనతగా చెప్పాలి. అది ఇది ఒక రేరు రికార్డు. మొత్తానికి తెలుగు వాళ్ళ స్టామినా సినిమాల పరంగా, సక్సెస్ పరంగా ముందుంటున్నాము. మరి ఈ విధంగా కూడా మనమే ముందున్నామని మరోసారి బాలయ్య బాబు నిరూపించారు. అదమ్మ.
Okay sir, world book of రికార్డ్స్లోని బాలయ్య బాబు గారి పేరు నమోదవడం, సో దానికి సంబంధించిన విషయాల గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
నమస్తే.